హాయ్ ఫ్రెండ్స్, నార్మల్ గోటు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. అందరూ పైపింగ్ థ్రెడ్ వేయించుకోవాలంటే వేయించుకోలేరు. కొంతమంది కస్టమర్లు అక్క నేను అంత కాస్ట్ పెట్టలేను, నాకు గోటు కావాలి అంటారు. వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఇలా వేస్తాను. శారీలో క్లాత్ అయితే నేను అస్సలు తీయనండి, సపరేట్గా క్లాత్ కొనుక్కొస్తాను. మామూలుగా కుట్టే బ్లౌజ్ కంటే దీనికి ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాను. క్లాత్ కొనుక్కొని రావాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఒక ఇరవై ఎక్స్ట్రా తీసుకుంటాను. చేతి పని చేస్తే ఉండే దానికంటే ఇలా నార్మల్గా గోటేసిన దీనికి ఒక కళ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా వేయించుకుంటారు. పైపింగ్ వేసినంత నీట్గా అయితే రాదు కానీ కానీ బాగానే ఉంటుంది. ఫైనల్ ఇదిగో ఎలా ఉంది థ్రెడ్స్. ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ వైట్ ఉంది కదా, అందుకని.